Hi, hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజు అయితే నేను kheema recipe ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇదైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కరూ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము కీమా ఇది దీంట్లోకైతే బాగుంటుందో చెప్తాను. ఇది రోటీలో, నాన్లో, పుల్కాలోకి, రైస్లోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో ఇప్పుడైతే ఫస్ట్ చూడగానే ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోతాము. కీమా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ హాఫ్ కిలో కీమా తీసుకున్నాను. ఇదైతే ఒకటికి 2-3 సార్లు బాగా వాష్ చేసుకుని సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత పసుపు వేసుకుంటున్నాను. దీంట్లో కారం పొడి కూడా 1 టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినేవారైతే ఎక్కువ వేసుకోండి, లేకుంటే చూసుకొని వేసుకోండి. ఇలాగైతే కారం పొడి వేసుకున్న తర్వాత ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ధనియాల పొడి 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలాగైతే వేసుకున్న తర్వాత గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2-3 స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 15 నిమిషాల వరకు పక్కన పెట్టేయండి. ఇప్పుడైతే మనము ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. ఇప్పుడైతే ఒక కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఇదంతా మనం చేసుకునే లోపు మటన్ బాగా సాఫ్ట్గా అయిపోతుంది. ముందుగానే మసాలాలు కలిపి పెట్టాం కాబట్టి. ఇప్పుడైతే ఒక ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నాను. 2 టమాటోలు కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేడవ్వగానే ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలాగైతే బాగా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని 2 పచ్చిమిర్చీలు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగైతే మిక్స్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూన్ వేసుకోండి. మనం మసాలాలు ముందుగా అన్నీ వేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలిపేసుకోండి. ఇలాగైతే కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న కీమా మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు ముందుగా అన్ని మసాలాలు వేసాం కాబట్టి ఎటువంటి మసాలాలు వేయవలసిన అవసరం లేదు. ఇలాగైతే మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. చాలా simple recipe, చాలా తొందరగా అయిపోతుంది. ఇలాగ అన్నీ కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఇలాగైతే వాటర్ వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే మనము ముందుగా కట్ చేసుకున్న టమాటో మొత్తం ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేయడమే.
ఇలాగైతే కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ ఎక్కువ ఫ్లేమ్లో పెట్టుకోండి. అంటే మంట పెద్ద ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెంసేపు వరకు మనము సిమ్లో పెట్టేసుకుంటే మటన్ బాగా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే నేను ఓపెన్ చేసి చూస్తున్నాను. మటన్ అయితే చాలా బాగా కుక్ అయిపోయింది. కీమా చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడైతే మనకు కీమా రెడీ అయిపోయినట్లండి. ఇప్పుడైతే మనము ఇది సర్వ్ చేసుకోవడమే. ఇలా ఈజీగా చాలా టేస్టీగా కీమాని ఎంతో ఫాస్ట్గా చేసుకోవచ్చు. మనకు చాలా ఎక్కువ రెసిపీ లేకుండా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.